ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 4వ వాక్యాన్ని చదువుతారు. చదువు.
నీవు మరలా తంబురలను వాయింతువు,
నీవు మరలా తంబురలను వాయింతువు,
సంభ్రమపడువారి
సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు.
నాట్యములలో కలిసెదవు.
హల్లెలూయా. ఈ ఉదయకాలమందు ప్రవహిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఇది వాగ్దానపూర్వకమైనటువంటి వాక్యం. వాగ్దానం అంటే తప్పకుండా మన జీవితాల్లో జరిగి తీరుతుంది. ఎందుకంటే మనిషి అయితే మాట తప్పుతాడు, కానీ దేవుడు మాట తప్పనివాడు. అలాగున్నే మనుషులు మాట ఇచ్చి ఒకవేళ చేయాలని చూసినా వాళ్ళలో అసమర్థత ఉంటుంది. కానీ దేవునిలో ఆయన సమర్థుడు, శక్తిమంతుడు కనుక ఆయన అబద్ధమాట నేరని దేవుడు, ఆయనకు అసాధ్యమైనది లేదు కనుక ఆయన మాట ఇస్తే తప్పనిసరిగా మన జీవితంలో జరుగుతుంది. ఇది ఉదయకాలమున దేవుడు అంటున్నాడు కదా, ఒక్కొక్కరితో వ్యక్తిగతంగా ఆయన అంటున్నాడు, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో నీవు కలిసెదవు. హల్లెలూయా. ఈ మాటలో ఉన్న ఆంతర్యాన్ని మనం గమనిస్తే మరి ఆ పై వచనాల్లో అంటే అనేకమైనటువంటి శ్రమల గుండా మరి ఇశ్రాయేలు వెళుతూ ఉంటే దేవుడు అంటాడు కదా, ఇశ్రాయేలు కన్యక మరలా నేను నిన్ను కట్టింతును, నేను ఇక మీదట నిన్ను కట్టిస్తాను. అంటే గత కాలంలో పడిపోయిన అనుభవాలు, చెదరిపోయిన అనుభవాలు, కష్టస్థితి, అనేకమైనటువంటి అనుభవాలు గుండా అదిగో వాళ్ళు వెళుతూ వస్తూ ఉన్నారు. అయితే అదిగో దేవుడు దర్శించినప్పుడు అంటున్నాడు కదా, నువ్వు మరలా తంబురలను నువ్వు వాయిస్తావు, సంభ్రమపడు వారి నాట్యములలో నీవు కలుస్తావు. మరి ఆ రోజున ఇశ్రాయేలులతో దేవుడు మాట్లాడాడు. ఈ ఉదయకాలాన దేవుడు మనతో వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు. నేను అంటాను, మరలా నువ్వు కలుస్తావు, సంభ్రమపడే వారితో కలిసి నువ్వు నాట్యం చేస్తావు, నువ్వు మరలా తంబురు వాయిస్తావంటే చూడండి, ఒక వ్యక్తి ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో, సంతోషము కలిగినప్పుడే ఒక వ్యక్తి వాయిద్యాన్ని వాయించగలుగుతాడు. సంతోషంగా ఉన్నప్పుడు మరి అందరితో కలిసి నాట్యం ఎప్పుడు వస్తుందంటే మహా సంతోషం కలిగినప్పుడు, సంతోషం కంటే కూడా మహా ఎక్కువ సంతోషం కలిగినప్పుడు మనుషులు వాళ్ళ వయసుతో సంబంధం లేకుండా నాట్యమాడాలన్నంత ఆనందంగా నాట్యమాడుతాము తప్పనిసరిగా. అంటే ఈ ఉదయకాలాన దేవుడు అంటున్నాడు కదా, నీవు మరలా నువ్వు నాట్యం ఆడుతావు, మరలా నువ్వు తంబుర వాయిస్తావంటే, అంటే ఒక మాటలో మనం గమనిస్తే ఇంతవరకు మన వ్యక్తిగత జీవితాల్లో, కొందరి వ్యక్తిగత జీవితాల్లో, ఈ వాక్యం వింటున్నటువంటి నీ వ్యక్తిగత జీవితంలో కొందరి జీవితాలు మనం చూస్తాము ఎలా ఉందంటే చీకటిలో, అంటే ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక బాధలు కలిగినప్పుడు కొన్ని విషయాల్లో చూడండి మనము అందరితో కలవలేం. ఏదో తెలియకుండా అందరిలో మనం ఉంటాం కానీ ఏదో లోపల లోన్లీగా ఉండిపోతా కొంతమంది అందరిలో కలవకుండా కొన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు. అందరి సంతోషాల్లో నువ్వు పాలు పంపులు పొంది అందరి వలె నువ్వు ఆనందించి ఎన్నో సంవత్సరాలు అయి ఉండొచ్చు. ఒకవేళ మనుషులు గమనించలేకపోవచ్చు, కానీ దేవాతి దేవుడు చూస్తూ ఉన్నాడు నీ శ్రమని. అందరితో కలిసి నువ్వు ఆనందించి ఎన్ని దినాలైందో. ఒక తల్లి అంటుంది, నవ్వు లేకుండా కొన్ని నెలల కాలం నుంచి నేను నా జీవితంలో నిజమైన నవ్వును నేను కోల్పోయాను, సంతోషమే నా జీవితంలో లేదు, కరువైపోయిందని. అలాగే ఎందరి జీవితాల్లో నిజమైన ఆనందం లేదు, నిజమైన సంతోషం, అసలు నవ్వు కరువైన దినాలు ఎన్ని దినాల నుంచి నీ నోటి వెంట నవ్వు అనేది లేకుండా, సంతోషమే లేకుండా, మరి అందరూ చక్కగా కుటుంబాలతో సంతోషంగా ఉంటే ఈరోజు నీ వ్యక్తిగత జీవితం చీకటిలో మగ్గిపోతున్న అనుభవాలు. ఒకవేళ అంటే అందరితో ఉన్నావు కానీ నువ్వు ఎక్కడో దాగుకొని అందరూ సంతోషంగా ఉంటే నువ్వు ఒక్కదానివే పక్కకి వెళ్ళిపోతున్నావు, ఒక్కడివే వెళ్ళిపోతూ సపరేట్గా వెళ్ళిపోతున్నావు, లోన్లీగా ఉంటున్నావు. ఎప్పుడు నా వెళ్ళిపోవడమే కాకుండా దూరాన నిలబడి ఒక్కొక్కసారి మనం సంతోషించే వారిని చూసి నేనెప్పుడు అలా ఆనందంగా ఉంటాను, ఎప్పుడు నా జీవితంలో ఆ కార్యం జరిగితే నేను కూడా నా జీవితంలో అలా ఆనందంగా అందరి వల్లే నేను ఎప్పుడు సంతోషంగా ఉంటా, నా బిడ్డల జీవితంలో ఎప్పుడు అలాంటి ఆనందకరమైన అనుభవాలు కలుగుతాయి. అందరూ సంతోషిస్తున్నారు, అందరిళ్లలో సంతోషకరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎప్పుడు నా ఇంట అలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, ఎప్పుడు నా జీవితంలో ఇలాంటి అనుభవాలు కలుగుతాయి అని కొన్ని విషయాల్లో ఎదురు చూస్తూ ఆనందిస్తున్న వారిని చూసి అంగలారుస్తున్నటువంటి అనుభవాలు నువ్వు ఉన్నావేమో. ఈ ఉదయకాలాన్ని దేవుడు అంటున్నాడు, నీవు కూడా మరలా తంబురను వాయిస్తావు. హల్లెలూయా. నీవు మరలా సంభ్రమపడు వారి నాట్యములో నీవు కూడా కలుస్తావు. నేను అలా చేస్తాను, నీకు సామర్థ్యం లేదేమో, నీ జీవితంలో అది మరలా కలుగుతుందన్న ఒకవేళ నిరీక్షణకు ఆధారం నీకు లేకపోతే దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు కన్యక నీవు మరలా కట్టబడతావు, నేను నిన్ను కట్టుతాను తప్పకుండానని దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఒక్కొక్కసారి మన వ్యక్తిగత జీవితంలో ప్రభువా ఇంతవరకు నేను చేశాను కానీ ఇక మీదట ఇది నిలబడిద్దని నాకు నమ్మకం లేదు అంటాం కదా, ఈ కుటుంబం నిలబడిద్దని కానీ, ఇది ఈ పని మరలా ఇది సాధ్యమవుతుందని కానీ, అంటే మరలా ఇది కట్టగలుగుతానని నాకైతే నమ్మకం లేదని అంటాం చూసారా. కానీ దేవుడు అంటున్నాడు, మన మీద మనకు నమ్మకం లేకపోవచ్చు కానీ దేవుడు అంటున్నాడు, నేను మరలా కడతాను, కట్టేది నేను కదా, శ్రమ పడేది నేను కదా, నీకెందుకు ఒకవేళ అనుమానపడొద్దు, నేను మరలా కడతాను, నీవేం చేస్తావంటే తంబుర చేతబట్టి. ఆ రోజున తంబుర ఎప్పుడు చేతబడతామంటే వారి ఎదుటిన్నటువంటి వాళ్ళ 430 సంవత్సరాల కాలం వేధించినటువంటి ఆ యొక్క ఐగుప్తు చెర విడుదల పొంది శత్రువు పరిపూర్ణంగా తొలగిపోయినప్పుడు ఆ వేళ మరి వాళ్ళంతా ఇశ్రాయేలీలు ఏం చేస్తున్నారు? ఎర్ర సముద్రం యొద్ద ఎర్ర సముద్రం యొద్ద వాళ్ళంతా కూడా ఆనందపడుతూ దేవుణ్ణి స్తుతిస్తుంటే మిర్యాము ఏం చేసిందంటే కంజర తీసుకొని కంజర చేతబట్టి ఆనందంతో ఆ స్త్రీలందరినీ గుంపు కూర్చి వాళ్ళంతా కూడా దేవుని సన్నిధిలో నాట్యమాడుతూ అదిగో తంబురని చేతబట్టి దేవుణ్ణి స్తుతించినట్టుగా మనం చూస్తాం. హల్లెలూయా. దేవుడు అన్నాడు కదా, ఐగుప్తీయుడిని నువ్వు మరలా నీ జీవిత కాలంలో నువ్వు చూడవని దేవుడు మాట ఇచ్చి అక్షరాల వాళ్ళ కళ్ళ ఎదుట ఐగుప్తీయుడిని నశింపజేసిన ఆ వేళ మహా సంతోషం కలిగి వాళ్ళంతా సంభ్రమపడుతూ నాట్యమాడుతూ తంబురు చేతబట్టి ఎలా అయితే నాట్యమాడారో మన వ్యక్తిగత జీవితాల్లో కూడా ఇప్పటికే మనం స్తుతిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. నిశ్చయంగా ఐగుప్తు అనుభవాల్ని, ఐగుప్తీయులని నీ ఎదుటి నుండి దేవుడు కొట్టివేసినప్పుడు, కొట్టివేస్తాడా లేదా ఆయన? తప్పనిసరిగా ఆయనకు అసాధ్యమైనది లేదు. వాడు ఎంతటి బలవంతుడైనా కావచ్చు, మన ఎదుటనున్నవాడు సర్వశక్తి కలిగిన వాడిని విశ్వసించి నీవు ఆయన మీద ఆనుకోగలిగితే దేవుడు శత్రువుని నీ జీవితంలో నుంచి సమూలముగా కొట్టివేసినప్పుడు నీవేం చేస్తావు? తంబుర చేతబట్టి అదిగో మిర్యాము వలె దేవుని సన్నిధిలో నాట్యమాడే గుంపులో నువ్వు చేర్చబడదువుగాక. మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసి, ప్రభా నిజమే, నా జీవితంలో సంతోషంగా ఉన్న దినాలు చాలా కొన్ని విషయాల్లో నేను చెప్పాలంటే తండ్రి, నిజముగా కొన్ని సంవత్సరాల కాలంగా లేదా కొన్ని నెలలుగా, కొన్ని దినాలుగా నా జీవితంలో నిజమైన సంతోషం లేదయ్యా, నిజమైన ఆనందం, నిజమైన నవ్వు నా జీవితంలో అయ్యా నన్ను వెడలిపోయిందయ్యా. నా జీవితంలో ఉన్నటువంటి కన్నీళ్లను చూచిన తండ్రివి నాయన నువ్వు అని దేవుని సన్నిధిలో ఆయన చూచాడు కనుక నీ ఉదయకాలమని అంటున్నాడు. అనేకులు సంభ్రమపడుతూ నాట్యమాడుతూ ఉంటే, ఒకవేళ ఒంటరివై ఒకవేళ వేదన పడుతూ ఉన్నావా, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, మరలా నీవు తంబుర చేతపడతావు, సంభ్రమపడువారి నాట్యములు నీవు కలిసి నాట్యమాడుతావు. కనుక ఇశ్రాయేలీయుల కన్యక నీవు భయపడవద్దు, నేను మరలా నిన్ను కడతానని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఉదయకాలమున ప్రార్థన చేసుకున్న అందరూ కూడా కళ్ళు మూసి, పరిశుద్ధుల ప్రేమాస్వరూపి నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ ఈ వాక్యాన్ని విన్నటువంటి నీ బిడ్డలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవించి నిజముగా వారి జీవితాల్లో ఉన్నటువంటి నాయన కష్టదినములన్నిటినీ ప్రభా పోగొట్టి వారి జీవితాల్లో ఈ వాగ్దానాన్ని మీరు నెరవేర్చమని వేడుకొనుచు ఉన్నానయ్యా. నిశ్చయముగా తండ్రి, ఎందరైతే నాయనా చీకటి నాయన అనుభవాలలో ప్రభా, చీకటి గదులలో అయ్యా ఇదిగో తండ్రి రాత్రి వేళ నిద్ర పట్టక నిజముగా నాయన కన్నీరు విడుస్తూ నాయన ఆ రోజున దావీదు వలే ప్రభా ఇదిగో నా యొక్క కన్నీళ్ల చేత నా పరుపు తేలియాడుతుంది అన్నట్లుగా నాయన ఒంటరితనము చేత కన్నీళ్ల చేత వేదన పడుతూ నా జీవితంలో ఇక నవ్వనేది లేదని నాయన కలవరపడుతున్నటువంటి వేళ ఉదయకాలమును మీరు దర్శించినందుకే స్తుతిస్తున్నామయ్యా. నిజమే, మేమైతే కట్టలేము, మా వల్లనైతే చేత కాదు, కానీ తండ్రి నేను నిన్ను మరలా కడతాను, నువ్వు కలవరపడొద్దని నాయన మీరు సెలవిచ్చినటువంటి మాటను బట్టి స్తుతిస్తున్నామయ్యా. నీ మాట ఎందే మేము ఆశ పెట్టుకుని ఉన్నాము నాయన. ఈ ఉదయకాలమున ప్రభా నీ బిడ్డల ప్రతి కన్నీటిని మీరు తొడవండి నాయన. ఇదిగో తండ్రి మరలా తంబురులు వాయించి ప్రభా ఇదిగో సంభ్రమపడు వారి నాట్యంలో కలిసి నిన్ను స్తుతించినట్లుగా కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రం నాయన. నిజమేనయ్యా, ఆ రోజున ప్రభా ఇశ్రాయేలీయుల జీవితంలో నాయన ఐగుప్తు శ్రమను పరిపూర్ణంగా కొట్టివేయడమే కాకుండా ఐగుప్తీయుల్ని కళ్ళ ముందే నాయన సజీవంగా నాయన నీవు సమాధిగా మార్చినప్పుడు నాయన నిజముగా తండ్రి వాళ్ళంతా కూడా ఎలా అయితే నాయన మిర్యాము ఇంకా ఇశ్రాయేలీయులంతా కూడా నాయన ఇదిగో తంబురుల చేతబట్టి నాయన ఆ రోజున ఎలా అయితే నిన్ను స్తుతించారో నాయన నీ బిడ్డల జీవితాల్లో కూడా అలాంటి అనుభవాలు కలుగును గాక తండ్రి. నీకు స్తోత్రం. నిశ్చయంగా ప్రభా ఇదిగో బలవంతులైన ఐగుప్తు సైన్యం అంతటినీ నాయన జల సమాధిగా మార్చిన దేవా ఆ రోజున దేవుడు ఈ రోజు కూడా నీవు ఉన్నావయ్యా. నీవు సర్వశక్తి కలిగిన దేవుడు అయ్యా. నీ బిడ్డల జీవితాల్లో ఉన్నటువంటి ఐగుప్తీయులని ప్రభా మీరు నాయన ఇదిగో నిర్మూలన జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. నీకు స్తోత్రం. సమస్త ఆటంకాలను కొట్టివేయమని వేడుకొనుచు ఉన్నానయ్యా. నిశ్చయముగా ఈ ఉదయ కాలమున నా తండ్రి నీ బిడ్డలేని ప్రభా ఈ వాగ్దానానుసారంగా ధైర్యపరిచి అయ్యా ఇదిగో వాక్యంలో ప్రభా ఉన్నటువంటి శక్తిని ఆశ్రయించి ధైర్యపరచబడి నీ మీద ఆనుకున్నట్లు కృప చూపండి. ఇద్దరు ప్రభా పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. వారికి సంపూర్ణమైన కృపను ఈ సంవత్సరం మీరు ప్రసాదించమని వేడుకొనుచున్నాను అయ్యా. సంవత్సరాది మొదలు కొన్ని సంవత్సరాంతం వరకు నీ కనుదృష్టిని నిలిపి కాపాడండి అయ్యా. సమస్త విషయాల్లో తోడై ఈ దినమంతా తోడై నాయన నీ కృపచేత నడిపించుమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ జీవితాల్లో నా దేవుడు ఈ వాగ్దానాన్ని నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.